హాయ్ అండి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని అందరూ ఆడవాళ్ళందరూ చాలా ప్రీతిగా ఇష్టంగా చేసుకుంటారు. అందులో భాగంగా అమ్మవారిని అలంకరించుకోవడం అనేది మనం చాలా బ భక్తితో చేస్తూ ఉంటాము. ఎందుకంటే వరలక్ష్మీదేవికి ఎంత అలంకరణ చేస్తే మనకి అంత ఎక్కువ ఇష్టపడతారు, అమ్మవారు కరుణిస్తారు, అనుగ్రహిస్తారు అని నమ్ముతూ ఉంటాము. సో ఈ రోజైతే మేము అమ్మవారిని చేయడానికి వ్రతం రోజే చేసామంటే మనకి చాలా పూజ లేట్ అవుతుందండి. సో అందుకని ముందు రోజే ముందు రోజు నైటే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. సో అమ్మవారికి కట్టడానికి మాత్రం కొత్త చీరను తీసుకుని, ఇప్పటి వరకు మనం కట్టుకోలేని చీరను తీసుకొని ఫస్ట్ అయితే హాఫ్కి ఫోల్డ్ చేసి అన్ని ప్లీట్స్లా పెట్టేసుకోండి వీడియోలో చూసినట్టు. సో ఇప్పుడు ఒక రాగి బింది కానీ ఏ ఏ బిందె అయినా పర్లేదు, లేకపోతే ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, లేకపోతే స్టీల్ అయినా పర్లేదు, ఏదైనా ఒక బింది షేప్లో ఉన్నది తీసుకుంటే మనకి హైట్గా మనం అమ్మవారిని చేయడానికి వస్తుంది. సో ఫస్ట్ ఒక మేము చిన్న రాగి బిందెని తీసుకొని ఈ ప్లీట్స్ అన్నీ బయటకు కనపడేలాగా ఇలా అలంకరించుకున్నాము. సో మనకి తర్వాత డిజైన్గా వచ్చిన పైట అనేది ఉంటుంది కదా, దాన్ని కూడా ప్లీట్స్ పెట్టుకొని దాన్ని పక్కగా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత దీనికి సరిపడినట్టు ఇంకొక బింది. సో ఇవి కదలకుండా ఉండాలంటే బియ్యం ఏమైనా వేసుకోండి, పిండి బియ్యము ఇలాంటివి మన దగ్గర ఏవి కుదిరితే అవి వేసుకుంటే ఊగిపోకుండా మనకి కదిలిపోకుండా ఉంటుందన్నమాట. సో అంతగా అనుకున్నప్పుడు ఇంకొకసారి ఒకవేళ కదులుతాయనే ప్రాబ్లం అనిపిస్తే మీకు ఎవరికైనా సరే గోధుమ పిండిని కొంచెం రెండు కుండల మధ్య రెండు బిందెల మధ్య కూడా మీరు జస్ట్ అతికిస్తే మనకి స్టిఫ్గా ఉంటుంది, కదిలిపోయి పడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే చూసారు కదా, మేము రెండు బిందెలు పెట్టి ఒక బ్లౌజ్ పీస్ని తీసుకొని మనకి జాకెట్ అన్న అన్నట్టు కనిపించాలి, శారీకి మ్యాచింగ్ అయిన కలర్ బ్లౌజ్ పీస్ని మేము ఇలా చుట్టాము. చుట్టిన తర్వాత పైన అమ్మవారి ఫోటో పెట్టడానికైతే మాత్రం ఒక చిన్న ఇత్తడి ఏదైనా సరే ఒక చెంబు టైప్ ఉంటుంది కదా మనకి చిన్న సైజు, అది కూడా పెట్టుకోండి. దానికి మాత్రం అమ్మవారి ఫేస్ని కడితే మనకి మొత్తం టోటల్గా ఫోర్ పెట్టినట్టు మనం ఇలా వీడియోలో చూపించినట్టు మనకి ఇంట్లో ఏవి వీలైతే ఏవి కుదిరితే వాటితో ఫోర్ స్టెప్స్ లాగా ఆర్గనైజ్ చేసుకొని అమ్మవారి ఫోటోని మనం బయట పూల షాప్లోని లేకపోతే పూజా సామాగ్రి షోరూమ్స్లోని ఎక్కడైనా దొరుకుతుంది. ఆ విగ్రహాన్ని మనం ఫేస్ ప్రతిమను తెచ్చుకొని పెట్టుకున్న తర్వాత జ్యువెలరీతో అలంకరించుకోవడం. వీడియో నచ్చితే like, comment and share. Thanks for watching.